భారీ వర్షాలు, వరదల బారిన పడిన ప్రాంతాలను CM Revanth Reddy aerial survey ద్వారా పరిశీలిస్తారు. కాసేపటి క్రితమే బయలుదేరిన సీఎం మెదక్, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, సిరిసిల్ల జిల్లాలను హెలికాప్టర్ నుంచి పరిశీలించారు. ఇక ఆయా జిల్లాల్లో ఇవాళ కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందున కలెక్టర్లు, ఎస్పీలు మరింత అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ఇక CM Revanth Reddy ఏరియల్ సర్వేకి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా bureau chief reporter Srinivas live లో అందిస్తారు. శ్రీనివాస్,
తెలంగాణలో ప్రత్యేకించి కామారెడ్డి, మెదక్ ఉమ్మడి జిల్లాల్లో ఏర్పడినటువంటి వరద నష్టాలు చాలా తీవ్రంగా ఉన్నాయి. గత 2-3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో అక్కడ ప్రాంతాలు అతలాకుతలమైన పరిస్థితి. చాలామంది ముగ్గురు ఇప్పటికే మృతి చెందిన పరిస్థితి, ముగ్గురు నీళ్ళలో చిక్కుకుపోయిన పరిస్థితి, ముగ్గురు గల్లంతయ్యారు అని తెలుస్తూ ఉంది. మరొక వైపు రిస్క్ స్టేట్ డిజాస్టర్ ఫోర్స్ కావచ్చు, అలాగే నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫోర్స్ కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్, అలాగే ఎస్డిఆర్ఎఫ్ ఫోర్స్, వీళ్ళన్నీ ఈ బలగాలు ఈ వరదల ధాటికి కూడా తట్టుకొని ఈ ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. వరద ముప్పు ప్రాంతాల నుంచి వారు మొత్తము 801 మందిని ఇప్పటి వరకు రక్షించినట్లు అధికారులు వెల్లడించిన పరిస్థితి. అది ఒక ప్రాంతాల వారీగా చూసుకున్నట్లయితే అనాజ్పూర్ విలేజ్, అలాగే ఎల్లారెడ్డిపేట మండల్ కామారెడ్డి డిస్టిక్లో 9 మంది, అలాగే గునగల్ కామారెడ్డి డిస్టిక్ నుంచే మరో ప్రాంతం 5 మంది, అలాగే జిఆర్ కాలనీ కామారెడ్డి నుంచి 70 మందిని, అలాగే రామాయంపేట్ టౌన్ నుంచి 360 మందిని, ఇట్లా వరుసగా చూసుకున్నట్లయితే 17 ప్రాంతాలు, 18 రిస్క్ ప్రాంతాలు, 18 ముంపు ప్రాంతాల నుంచి మొత్తం 808 మందిని వాళ్ళు రక్షించడం జరిగింది అని చెప్తున్నారు. మిగతా ముగ్గురు మాత్రము గల్లంతైనట్లు, మృతి చెందినట్లు ధృవీకరించిన పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఈ గతంలో ఎన్నడూ లేని విధంగా కామారెడ్డి ఇది ప్రధానంగా గోదావరి పరివాహక ప్రాంతం అని చెప్పుకోవచ్చు. ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో గతంలో ఎన్నడూ కురవనంత 50 ఏళ్ల నుంచి ఎన్నడూ చూడనటువంటి వర్షం కనబడింది, అంటే పడింది. అలా 30 నుంచి 40 సెంటీమీటర్ల వర్షం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అక్కడ ప్రధానంగా పోచారం ప్రాజెక్టుకు నిన్నటి వరకు చాలా ప్రమాదంగా వరద తాకిడి వచ్చిన పరిస్థితి. అప్పటికి కూడా గత వందల ఏళ్ల నాడు నిర్మించినటువంటి ఆ పోచారం ప్రాజెక్టు కూడా ఆ వరద దాటిని తట్టుకొని నిలబడడం ఒక విశేషం అని చెప్పుకుంటారు. అలాగే ఈ ప్రాంతాలన్నీ జరిగిన పెద్ద భారీ ఎత్తున పంట నష్టం జరిగింది. ఈ ప్రాంతాల్లో, వరద ప్రాంతాల్లో నిన్నటి నుంచి మొన్నటి నుంచి ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమై ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తుంది. సీఎంతో సహా మంత్రులు కూడా సమీక్ష చేస్తూ వస్తున్నారు. ఎప్పటికప్పుడు అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా హెలికాప్టర్లను రప్పించడానికి కేంద్ర హోంశాఖతో సంప్రదింపులు జరగడం జరిగింది. అలాగే మంత్రి తుమ్మలతో పాటు ఇతర మంత్రులతో ఆయన సంప్రదింపులు జరిపి ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూ వస్తున్నారు. కావాల్సిన సహాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నట్లు కూడా ప్రకటించడం జరిగింది కేంద్రం తరపున. మొత్తం మీద ఇవన్నీ పరిస్థితుల నేపథ్యంలో ఇప్పటి వరకు వాతావరణం అనుకూలించేందుకు చూస్తున్నటువంటి పరిస్థితిలో ఈరోజు ఉదయమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వే ఉండింది. కానీ వాతావరణం అనుకూలించక కాస్త జాప్యంగా ఈ కార్యక్రమం ప్రారంభమైంది. కాసేపటి క్రితమే ఆయన బేగంపేట విమానాశ్రయం నుంచి వరద బాధిత ప్రాంతాలకు వెళ్ళారు. ప్రధానంగా కామారెడ్డి, పెద్దపల్లి, ఇతర ప్రాంతాలను ఆయన సందర్శించే అవకాశం ఉంది. కామారెడ్డిలో అధికారులతో సమీక్ష జరిపేందుకు నిర్ణయించినట్టు తెలుస్తూ ఉంది. మొత్తం మీద ఇప్పటికే అక్కడ ఇన్ఛార్జ్ మంత్రి, మెదక్ ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామి, అలాగే ఎల్లారెడ్డి కామారెడ్డికి సంబంధించి ప్రభుత్వ సలహాదారు మాజీ మంత్రి షబీర్ అలీ కూడా, అలాగే ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, వీళ్ళందరూ కూడా అక్కడ స్థానికంగా క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు సమీక్షలు చేసిన పరిస్థితి. తాజాగా ఏరియల్ సర్వే ద్వారా అక్కడ వరద నష్టాన్ని పరిశీలించేందుకు కాసేపటి క్రితమే బయలుదేరడం జరిగింది. వాతావరణం అనుకూలించకపోయినా కూడా సీఎం ఖచ్చితంగా ఏరియల్ సర్వే ద్వారా పరిస్థితిని సమీక్షించి ప్రజలకు భరోసా ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. అనుకున్న షెడ్యూల్ కంటే ఒక గంట సేపు అయినప్పటికీ కొంచెం వాతావరణం అనుకూలించిన తర్వాత ఏరియల్ సర్వేకు బయలుదేరినట్లు మనకు తెలుస్తూ ఉంది. మొత్తం మీద వరద నష్టాన్ని ఏరియల్ సర్వే ద్వారా సీఎం పరిశీలించేందుకైతే వెళ్ళారు. అక్కడ పరిస్థితులు గతంలో ఎన్నడూ లేని విధంగా జరగడం మాత్రము చాలా మందిని బాధితులను చేసిన పరిస్థితి. ఇప్పటికే జాతీయ రహదారులు అనుసంధానము తెగిపోయిన పరిస్థితి, రాకపోకలు ఆగిపోయాయి. అక్కడ ఎస్పీ ట్రాఫిక్ మళ్లింపులు కూడా చేయడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే గతంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణలో కామారెడ్డి, అలాగే పెద్దపల్లి, ఉమ్మడి మెదక్ జిల్లా రామాయంపేట పరిస్థితుల్లో ఏర్పడ్డ పరిస్థితులు అయితే చాలా విషాదాన్ని కల్పిస్తున్న పరిస్థితి. పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరగపోయినప్పటికీ కూడా ఆస్తి నష్టం జరగడం, పంట నష్టం జరగడం, అలాగే కొన్ని చోట్ల రోడ్లు తెగిపోవడం అనేది చాలా ఇబ్బందికరంగా మారిన పరిస్థితి. Priyanka.
Right Srinivas, thank you. హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి